Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Telangana రాష్ట్రం ఏర్పడి నేటికి సరిగ్గా పదేళ్లు. తెలంగాణ అంతటా దశాబ్ది ఉత్సవాల సందడి కనిపిస్తోంది. పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఉదయం తొమ్మిదిన్నరకి గన్పార్క్ దగ్గర నివాళి అర్పించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఉదయం పది గంటల నుంచి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో ఉత్సవాలు జరగబోతున్నాయి. ఇవాళ రాష్ట్ర అధికారిక గీతాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి కాసేపట్లో అమరవీరుల స్తూపం దగ్గరికి రేవంత్ రెడ్డి రాబోతున్నారు. అక్కడ అమరవీరులకు నివాళి అర్పించిన అనంతరం పరేడ్ గ్రౌండ్స్ లో జరగబోయే ఉత్సవాలకు ఆయన హాజరు కాబోతున్నారు. పెద్ద ఎత్తున ఈ వేడుకలు నిర్వహిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఉదయం తొమ్మిదిన్నరకి గన్పార్క్ దగ్గర నివాళి అర్పించిన అనంతరం పది గంటలకు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో ఉత్సవాలని అధికారికంగా మొదలు పెట్టబోతున్నారు. ఇదే రోజు రాష్ట్ర అధికారిక గీతాన్ని సైతం ఆవిష్కరించబోతున్నారు రేవంత్. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, తెలంగాణ దశాబ్ది ఉత్సవాలని ఏ స్థాయిలో నిర్వహించబోతోంది ప్రభుత్వం?
చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. దశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమాలకు ఆ తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. చూడొచ్చు, ప్రస్తుతం మనం పరేడ్ గ్రౌండ్ లో ఉన్నాం. పరేడ్ గ్రౌండ్ లో ఇది సీఎం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. కొద్ది ఆ పది గంటలకు సీఎం ఇక్కడికి చేరుకొని ఉన్నారు. తొమ్మిది యాభై ఐదు నిమిషాలకు సీఎం పరేడ్ గ్రౌండ్స్కి వచ్చిన తర్వాత పది గంటలకు జాతీయ ప- పతాక ఆవిష్కరణ ఉంటుంది. దాని తర్వాత ఆ, గౌరవ వందనం స్వీకరిస్తారు. పరేడ్ కమాండర్ ఆ పరేడ్ ను కూడా వీక్షిస్తారు. పరేడ్ కమాండర్ చేసే పరేడ్ ను కూడా వీక్షిస్తారు. దాని తర్వాత పది ముప్పై ఐదు నుంచి పది ముప్పై ఏడు ముప్పై సెకండ్ల వరకు రెండున్నర నిమిషాల పాటు రాష్ట్ర అధికార అధికారిక గీతంగా ఆ, రాష్ట్ర రాష్ట్ర కేబినెట్ ఆమోదించిన, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన జయ జయ హే తెలంగాణ సాంగ్ రిలీజ్ ఉంటుంది. జాతీయ రాష్ట్ర గేయాన్ని రిలీ- ఆవిష్కరిస్తారు. ఆ, దాని అనంతరం ఆ, మళ్ళీ ఆ, రాష్ట్ర ఆవిష్క ఆవిష్కరణ ఆ, రాష్ట్ర గీత ఆవిష్కరణ అనంతరం ము- ముఖ్యమంత్రి ఓపెన్ టాప్ జీప్లో మొత్తం కూడా పరేడ్ గ్రౌండ్ లో గౌరవ వందనం స్వీకరిస్తూ పరేడ్ ను పరి ఆ, మ- పరేడ్ ను పర్యవేక్షిస్తారు. దాని తర్వాత మార్చ్ ఫాస్ట్ ఉంటుంది. దాని తర్వాత ముఖ్యమంత్రి ప్ర- ఆ, ప్రసంగం ఉంటుంది. సో సోనియా గాంధీ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సి ఉంది. కాకపోతే అనారోగ్య కారణాల వల్ల సోనియా గాంధీ వా- పర్యటన రద్దయింది. సో గా- ఆ, గన్ పార్క్ దగ్గర నివాళులు అర్పించిన తర్వాత ముఖ్యమంత్రి పరేడ్ గ్రౌండ్ దగ్గరికి చేరుకుంటారు. చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇప్పటికే పాసులు కూడా ఇష్యూ చేశారు. ఐఎన్పిఆర్ నుంచి కానీ, ఆ, అట్లాగే ఆ, హోంశాఖ నుంచి కానీ, ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ కూడా పాసులు ఇస్తేనే లోపలికి పంపిస్తున్నారు. చాలా భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అటు ఉద్యమకారులకు, అట్లాగే ఉద్యమంలో పాల్గొన్న నాయకులకు, వివిధ పార్టీల నాయకులకు అందరికీ కూడా ఆహ్వానాలను పంపింది రాష్ట్ర ప్రభుత్వం.
మాజీ సీఎం కేసీఆర్తో పాటుగా అటు బీజేపీకి కానీ మిగతా పార్టీలు మిగతా రాజకీయ పార్టీలు అందరికీ కూడా ఆహ్వానాలు పంపింది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు, ఆహ్వానాల విషయంలో ఎక్కడా కూడా మేము వెనక్కి తగ్గలేదు, భేషజాలకు పోకుండా ఆహ్వానాలను పంపాము, ప్రతి ఒక్కరు రాష్ట్ర ఆవిర్భావ వేడుకలో పాల్గొనాలి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి రావాలి అనేది అయితే ఆయన కూడా పిలుపునిచ్చారు.
Right.
సో దానిలో భాగంగానే ఈరోజు అన్ని పార్టీల నాయకులు, ఉద్యమ ఉద్యమ నాయకులు, అట్లాగే అమరవీరుల కుటుంబాలు అందరూ కూడా వేడుకలకు రానున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.